కథ పేరు చేతులు కాలాక. రచయిత శ్రీ శ్రీనివాసరావు జీడిగుంటగారు. రాజారావు హేమలతకి వివాహం జరిగి 50 సంవత్సరాలైనా ఇద్దరి అభిప్రాయాలు కలవడమనేది జరగలేదు. హేమలత కూడా ఉద్యోగం చేసి రిటైర్ అవడం వలన సహజంగానే తన చెయ్యి కూడా పైనే ఉండాలి అనుకునే తత్వం. రోజుకొకసారైనా ఇంట్లో గొడవలు తప్పవు. అలా అని ఒకరిమీదొకరికి ప్రేమ లేదా అంటే కాదు. రాజారావుకి ఏమి కావాలో ముందే గ్రహించి అన్నీ సమకూర్చే హేమలత రాజారావు ఏదైనా ఒక మాట అంటే వదిలేయకుండా గంటలు గంటలు విషయాన్ని సాగదీస్తుంది. దానితో గొడవ మొదలు. అయితే వాళ్లలో ఉన్న మంచి గుణం ఎంత పెద్ద గొడవైనా ఇట్టే కలిసిపోవడం. వీళ్లకి ఒక కూతురు, ఒక కొడుకు. ఇద్దరు పిల్లలు ఇంజనీరింగ్ చదువుకోవాలి అని తల్లిదండ్రులుగా కోరుకునేవాళ్లు. అయితే కూతురొకసారి ఎంసెట్ రాసి సరియైన ర్యాంక్ రాకపోవడంతో ఎంసీఏ చేసింది. కొడుక్కి ఇంజనీరింగ్ అంటే ఇష్టం లేకో లేకపోతే మరే ఇంట్రెస్ట్ వల్లనో ఎంబీఏ చదువుతాను అని అనటంతో వాళ్లని తమకి ఉన్నంతలో బాగానే చూసుకుని పెంచారు. కూతురు సుమ ఎందుకో తల్లిదండ్రులు తనని సరిగ్గా చూడటం లేదు అని, ప్రేమంతా తమ్ముడు వాసుమీద చూపిస్తున్నారు అని ఒక అసంతృప్తితో ఉండేది. రాజారావు కూతురు చదువు గురించి ఎక్కువగా పట్టించుకునేవాడు కాదు. తనకి చెప్పక్కర్లేకుండానే చదువుకుని అన్ని క్లాసులు ఫస్ట్ క్లాస్లో పాసయ్యేది. కొడుకు శ్రీధర్కి ఒక ఐడియా అంటూ లేకుండా చదివేవాడు. అయితే రాజారావు తల్లిదండ్రుల దీవెనల వలన రాజారావు పిల్లలిద్దరూ మంచి ఉద్యోగాలు సంపాదించుకున్నారు. రాజారావు కూతురికి వివాహం జరిగి కెనడాలో సెటిలైంది. కొడుకు శ్రీధర్ చెన్నైలో సెటిలయ్యాడు. రాజారావు దంపతులు అప్పుడప్పుడు కూతురు దగ్గర కొన్నాళ్లు, కొడుకు దగ్గర కొన్నాళ్లు ఉండి తిరిగి హైదరాబాద్ వచ్చేసి ఇద్దరూ ఉండేవారు. కూతురికి రాజారావుకి ఒక్క నిమిషం పడేది కాదు. రాజారావు కూతురు సుమకి ఆవేశం ఎక్కువవ్వడంతో తల్లిదండ్రులు అని కూడా చూడకుండా మాట్లాడేది. తర్వాత గంటకు మళ్లీ తండ్రి దగ్గరికి వచ్చి సారీ చెప్పేది. అక్కడ ఉన్న రోజులన్నీ ఇదే తంతు. ఇహ ఇటు కూతురికి చెప్పలేక అటు భర్తకి చెప్పలేక చివరికి కోపం భర్తమీద చూపించేది హేమలత. కొడుకు శ్రీధర్కి ఫోన్ చేసి, మీ నాంద కోడిపుంజులా ఎగురుతున్నారు, మేము రాలేమన్నా పిలవడం, 2 రోజులు బాగుండి రోజూ తండ్రి కూతురు పొట్లాడుకోవడం, ఇంటికి వచ్చిన తర్వాత సోఫాలో కాళ్లు జాపుకుని పడుకోవడం తప్ప ఒక్క సహాయం లేదు మీ నాన్న. బజారుక్కూడా వెళ్లకుండా అన్నీ ఆన్లైన్లో తెప్పించడం, ఏదైనా అయిపోయాయి అంటే మళ్ళీ కావాలంటే ఎలా, మొన్ననే తెప్పించాను కదా అని గొడవ పెడుతున్నారు అని భర్తమీద చెప్పేది. 4 రూపాయలు సంపాదించడం తెలిసిన తర్వాత ఇంకేముంది, తల్లిని తండ్రి ఏదో బాధపెడుతున్నాడనుకుని తండ్రికి క్లాస్ పీకడం చేసేవాడు శ్రీధర్. అంటే మీ అమ్మ అన్నీ నీకు చెప్పేస్తోందన్నమాట, మీ అమ్మకి డబ్బులెలా వస్తున్నాయో తెలియటం లేదనే వాణ్ణి తప్ప ఇంటికి కావలసినవి అన్నీ కొనేవాడిని, అయినా నామీద ఏదో అసంతృప్తి అని కొడుక్కి చెప్పేవాడు రాజారావు. ఆ రోజు మామూలుగా మాటమీద మాట పెరిగి రాజారావు అన్నం తినకుండా పడుకున్నాడు.
ఉదయం ముందుగా లేచిన హేమలత టేబుల్ మీద వండిన వంటలు అలాగే ఉండటంతో అలిగి ఎవర్ని సాధిద్దామనుకుంటున్నారో అనుకుంది. ఉదయం 10 గంటలైనా భర్త లేవకపోవడంతో పనిమనిషి వచ్చి మీ గది తుడవకుండా వెళ్ళిపోయింది, లేవండి అని అరిచింది. అయినా భర్త కదలకుండా ఉండటంతో అనుమానంతో చూస్తే కళ్ళు తేలేసి చలనం లేకుండా ఉన్న రాజారావుని చూసి కంగారుగా చుట్టుపక్కల ఉన్నవాళ్లని పిలిచింది. ఏ అర్ధరాత్రో రాజారావు ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. పిల్లలు వచ్చి చెయ్యాల్సిన కార్యక్రమం చేశారు. అమ్మని నాతో తీసుకుని వెళ్తాను అంది హేమలత కూతురు సుమ. అంత దూరమెందుకు, నాతో తీసుకుని వెళ్తాను అన్నాడు శ్రీధర్ తన అక్కయ్యతో. నీకేనా అమ్మా, నాక్కూడా అమ్మే, నాతో తీసుకుని వెళ్ళి కొన్నాళ్ల తర్వాత పంపుతాను, ఆ తర్వాత నీ దగ్గరే ఉంటుంది కదా అని తనతో తీసుకుని వెళ్ళిపోయింది. ఇల్లు తాళం వేసి శ్రీధర్ చెన్నై వెళ్ళిపోయాడు. పోనీలే, నాన్న గొడవ అమ్మకి తప్పింది, ఇప్పుడైనా సుఖంగా ఉంటుంది అనుకున్నాడు. కెనడాలో మొదటివారం బాగానే గడిచింది హేమలతకి. అయితే ప్రతి నిమిషం భర్త సోఫాలో పడుకుని ఉన్నట్టే అనిపించేది. తను పూజలో ఉంటే పాపం టిఫిన్లోకి కావలసిన పచ్చడి చేసుకునేవారే కాని ఎప్పుడూ నేను చెయ్యలేదు అనేవాడు కాదు. ఓపిక లేదంటే హోటల్ నుంచి భోజనం తెప్పించేవారు. ఎంతో ఆరోగ్యంగా ఉన్న భర్త అలా సడన్గా చనిపోవడమేమిటో అని కళ్లనీళ్లు పెట్టుకుంది. అలా ఏడుస్తూ కూర్చుంటే ఏమి లాభమమ్మా, లేచి కొద్దిగా వంటపని చూడు, నాకు ఆఫీస్ వర్క్ ఎక్కువగా ఉంది అనటంతో మెల్లగా వంటగదిలోకి వెళ్ళింది. ఫ్రిడ్జ్లో చూస్తే ఎప్పుడు తెచ్చారో అతి తక్కువ కూరగాయలు ఉండటంతో 2-3 రకాలు కలిపి కూరచేసింది. భోజనంకి కూతురు అల్లుడు ఎంతవరకు రాకుండా పనిచేసుకుంటున్నారు. తను తినాలో లేదో తెలియక అయోమయంలో ఉంది హేమలత. నువ్వు ముందు తినేసి రెస్ట్ తీసుకో, నాకు లేటవుతుంది అని అనేవారేగాని తనకోసం ఆగమని అనుకునేవాడు కాదు భర్త. ఏమిటో ఇక్కడ అన్నీ కూతుర్ని అడిగితే కాని చేసే స్వేచ్ఛ ఉండటం లేదు అనుకునేదు హేమలత. రోజులు గడుస్తున్న కొద్దీ నడున్నొప్పి ఎక్కువ ఉండటం, హాస్పిటల్ సౌకర్యం లేకపోవడంతో హేమలత కూతుర్ని ఒప్పించి ఇండియా వచ్చేసి హైదరాబాద్లో తన ఇంటికి చేరుకుంది. అల్మారాలో భర్త మెడిసిన్స్ డబ్బా చూసి తన పెళ్ళైన దగ్గర్నుంచి ఏ ఆస్తి కొన్నా తన పేరున ఉంచుకోకుండా నా పేరుమీద పెట్టేవారు. ఒక్క వంట బాగా ఉండాలి అనే గొడవ పెట్టినా మళ్ళీ 5 నిమిషాలలో కోపం తగ్గి మామూలుగా ఉండేవారు. ఇప్పుడిల్లంతా బోసిపోయింది అనుకుంటూ మంచంమీద పడుకుని రాజారావు గురించి తలచుకుని బాధపడింది హేమలత. ఎందుకమ్మా అక్కడ ఒంటరిగా ఉండటం, టికెట్ బుక్ చేస్తాను, చెన్నై వచ్చేసేయ్ అని కొడుకు అడగటంతో కొడుకు దగ్గరికి వెళ్ళింది. ఇదిగో ఇంటికి చుట్టాలొచ్చారు, నువ్వు పనికి త్వరగా రావాలి అని పనిమనిషికి చెప్తున్న కోడలు మాట విని, అంటే ఈ ఇంట్లో నేను చుట్టాన్ని అన్నమాట, ఏమిటో నా రాత, ఎలా ఉందో అనుకుంది. మొదట్లో కొన్నాళ్లు బాగానే నడిచింది. కొడుకు ఆఫీస్నుంచి రాగానే అమ్మా కొద్దిగా మంచినీళ్ళిచ్చి కాఫీ పెట్టవా అని అడగటం, సరే అని లేచి వంటగదిలోకి వెళ్ళి స్టవ్ మెలిగిస్తూ ఉంటే కోడలొచ్చి ఆయన పనులు చూట్టానికి నేనున్నాను, మీకెందుకు అనటంతో పోనీలే తల్లీ, ఎవ్వరు చేస్తే ఏముంది అంది హేమలత వంటగదిలోనుంచి బయటకు వస్తూ.
తన గదిలో కూర్చుని భాగవతం చదువుకుంటున్న తల్లించూసి, అమ్మా, కాఫీ అడిగాను, మర్చిపోయావా అన్నాడు శ్రీధర్. మీ ఆవిడ ఇస్తానందిరా, ఇవ్వలేదా అంది హేమలత. తను టీవీ చూస్తోంది, రోజూ నువ్వే ఇవ్వమ్మా అన్నాడు. ఏమిటో ఆయనున్న రోజుల్లో మహారాణిలా ఉన్నాను. ఆయన పోయిన తర్వాత తను లేని లోటు తెలుస్తోంది. మొన్న కాలనీలో ఒకరు పేరంటంకి పిలవడానికి వచ్చి కోడలికి బొట్టు పెట్టి తనికి పెట్టబోతూ ఉంటే, మా మామయ్యగారు లేరు, ఆవిడికి బొట్టు బద్దులేండి, నాతో తీసుకుని వస్తాను మా అత్తగారిని అన్నప్పుడు తెలిసింది నాకు ఆయన లేకపోతే నా విలువ ఏమిటో అని బాధపడింది హేమలత. ఎందుకమ్మా అలా ఉన్నావు? నీకిక్కడ నచ్చకపోతే హైదరాబాద్ వెళ్ళి మనింట్లోనే ఉండు, నేనే అప్పుడప్పుడు వచ్చి చూసి వెళతాను అన్న కొడుకు మాటలకు, అవునురా, ఒకసారి పెళ్ళైన తర్వాత ఆడదానికి మొగుడే దిక్కు. తన ఒడిలో పెరిగి పెద్దవాళ్లైన పిల్లలకు కూడా తల్లిదండ్రుల ఉనికి బరువుగానే ఉంటుంది. ఈ నిజం తెలియక భర్త ఏదో అన్నాడు అని భర్తమీద పిల్లలకి చెప్పుకొని లోకువవ్వడం, మొగుడు పోయిన తర్వాత అందరికీ భారంగా అనిపించడం దురదృష్టం. బతికున్నన్నాళ్లు ఒకరిని ఒకరు లోకువ చేసుకోకుండా ఉండే భార్యాభర్తలు మిగిలిన జీవితంలో కూడా పోయినవారి తీపిగుర్తులతో కాలం గడిపేసేయవచ్చు కదా. నాకు మీ నాన్న నా భద్రత కోసం నా పేరున ఇల్లు కొన్నారు. ఆ ఇల్లే నాకు స్వర్గం. మీ నాన్న ఉన్నట్లే అనుకొని ఆయనని తలచుకుంటూ మిగిలిన జీవితం గడిపేస్తాను అని హైదరాబాద్ బయల్దేరింది. ఏమిటమ్మా, అంతా నీ ఇష్టప్రకారం నన్ను పెంచావు, నాకంటూ ఒక అభిప్రాయం లేకుండా చేసి ఇప్పుడు పెళ్ళైన తర్వాత కూడా నువ్వు చెప్పినట్లు ఉండాలి అంటే ఎలా అంటున్న కొడుకుంచూసి తెల్లబోయింది. నేను నాన్నని ఇష్టమొచ్చినట్టు మాట్లాడినప్పుడు నాన్న కూడా నాలాగే బాధపడి ఉంటాడు కదా అనుకుంది. ఆఫీస్నుంచి ఇంటికి వచ్చి నీరసంగా వంటగదిలోకి వెళ్లాడు శ్రీధర్. హాల్లో ఏదో హిందీ సినిమా చూస్తూ నవ్వుకుంటున్న భార్యపిల్లల గొంతులు వినిపించడం. అమ్మ ఉంటే రాగానే మంచినీళ్ల గ్లాస్తో ఎదురు వచ్చేది కదా అనుకున్నాడు. మొగుడూ పెళ్ళాం మధ్య గొడవలున్నా ఎదుటిగారి ముందు చివరికి కడుపును పుట్టిన పిల్లలకు కూడా తెలియనివ్వకూడదు. జీవితం రంగుల రాట్నం. మీ తల్లిదండ్రులని అగౌరవపరిస్తే రేపు మీ పిల్లలతో కూడా మీకు దక్కేది అదే. కథ సమాప్తం. కథ విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం manatelugukathalu.com సందర్శించండి. Thank you.